అందరికీ నమస్తే ఫ్రెండ్స్, నా పేరు నాని. మీరు చూస్తున్నారు Agri dairy information channel. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ని నొక్కండి బ్రదర్. మీకు మేము పంపే ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా అయితే వస్తుంది. అలాగే లైక్ చేసి షేర్ చేయండి వీడియోని. మన ఛానల్కి మరింత గ్రోత్ అనేది వస్తుంది. మీకు కొత్త కొత్త వీడియోస్ అయితే నేను అందివ్వడం జరుగుతుంది. ఈరోజు మన వీడియోలో వచ్చి భార్గవ్ రెడ్డి బ్రదర్ మనకి ఈ వీడియో పంపడం జరిగిందండి. తంబళ్ళపల్లి విలేజ్, మదనపల్లి దగ్గర, అన్నమయ్య జిల్లా నుంచి అయితే ఈ వీడియో మనకు పంపడం జరిగింది. అన్న దగ్గర ఇరవై పొట్టేళ్ళు అయితే అమ్మకానికి అయితే ఉన్నాయంటండి. పొట్టేళ్ళు అన్నగారు బాగా సాకారు. ఒక్కొక్క పొట్టేలు వచ్చి లైవ్ వెయిట్ యాభై నుంచి యాభై ఐదు కేజీలు లైవ్ వెయిట్ అయితే ఉండడం జరిగింది. అలాగే పొట్టేళ్ళు ధర విషయానికి వస్తే జత యాభై వేలుగా అయితే అన్నగారు వీటిని యాభై నుంచి యాభై ఐదు వేలు అయితే చెప్పడం జరిగింది. మీకు ఎవరికైనా కొనదలిచిన వారైతే అన్నగారికి ఫోన్ చేసి పూర్తి వివరాలు అయితే తెలుసుకోవచ్చు. అన్నగారి దగ్గర ఇరవై పొట్టేళ్ళు అయితే ఉండడం జరిగింది. ఒక్కొక్క పొట్టేలు వచ్చి యాభై నుంచి యాభై ఐదు కేజీలు లైవ్ వెయిట్ అయితే ఉండడం జరిగింది. జత యాభై నుంచి యాభై ఐదు వేలు అయితే అన్నగారు రేటు చెప్పడం జరిగింది. ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్ ఎవరైనా కానీ అన్నగారికి ఫోన్ చేసి పూర్తి వివరాలు అయితే తెలుసుకోవచ్చు. ఇది అన్నగారు దగ్గర ఎప్పుడు పొట్టేళ్ళు అయితే ఉండడం జరుగుతుందంట. బక్రీద్ పర్పస్లో కూడా బాగా సాకారు పొట్టేళ్ళని. రేటు కూడా బాగున్నాయి, వీటి సోకు కూడా బాగుంది. ఎవరికైనా కావాలితే అన్నగారికి ఫోన్ చేసి పూర్తి వివరాలు అడగవచ్చు. అన్నగారి నెంబర్ వచ్చి టైటిల్లో అయితే నేను పెడతానండి. మీకు ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్ అన్నగారికి ఫోన్ చేసి పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు. అలాగే మన ఛానల్లో ఎవరైనా వీడియోస్ అప్లోడ్ చేయించుకోవాలనుకునేవారు మన ఛానల్ నెంబర్ డిస్క్రిప్షన్లో అయితే ఇస్తానండి. ఎవరైనా వీడియో అప్లోడ్ చేయించుకోవాలనుకున్న వాళ్ళు మీ ఫోన్ని అడ్డంగా తిప్పి రెండు నిమిషాల వీడియో అయితే వాట్సాప్ నెంబర్కి పంపినట్లయితే మీ వీడియో మన ఛానల్లో అప్లోడ్ చేస్తాం. మాకు ఎటువంటి రూపాయి మీరు కట్టవక్కర్లేదు, ఫ్రీగా అప్లోడ్ అయితే చేస్తాం. ఫ్రీ సర్వీస్ ఇది. రైతులకి మనంతు సాయం చేయాలని ఒక ఆలోచన అంతే, ఫ్రీ సర్వీసు. ఎవరికైనా కావాలితే మన ఛానల్ వాట్సాప్ నెంబర్కి మీ వీడియో అయితే పంపితే మేము మన ఛానల్లో అప్లోడ్ చేస్తాం. పూర్తి వివరాలు పెడితే లైక్ చేయండి బ్రదర్, షేర్ చేయండి బ్రదర్.